నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ మన ఆరోగ్యానికి ఎంతో మంచి చేసేటువంటి ఒక మంచి హెల్దీ లడ్డూతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ లడ్డూని రోజుకి ఒక్కొక్కటి చొప్పున తీసుకున్నారనుకోండి, మన ఎముకలు అనేవి చాలా గట్టిపడతాయన్నమాట. అంతేకాదు, కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి వయసుతో సంబంధం లేకుండా వచ్చేటువంటి మోకాళ్ళ నొప్పులకి చెక్ పెట్టాలన్నా రోజుకి ఈ ఒక్క laddu తీసుకుంటే చాలన్నమాట. వీటన్నిటికీ చక్కగా చెక్ పెట్టచ్చు. ఇంకెందుకండి ఇంత మంచి హెల్దీ లడ్డూని ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి పావు కప్పు నువ్వులను వేసుకుంటున్నానండి. ఇది టేబుల్ స్పూన్ లెక్కలో చెప్పాలి అంటే నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటాయి అన్నమాట. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నువ్వులన్నవి కొంచెం చిటపటలాడుతూ మంచి సువాసన వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకునే దాన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గింజ అన్నది మాడిపోకుండా చక్కగా పల్లీల లోపలికి కూడా బాగా వేగేటట్టు వేపుకోవాలండి. ఇలా వేపుకున్నటువంటి పల్లీల్ని ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. మళ్ళీ ఇదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని దీనిలోకి వన్ కప్ ragi పిండిని వేసుకుంటున్నానండి. ఈ ragi పిండి అన్నది బయట సూపర్ మార్కెట్లోనే తీసుకున్నది అనమాట. అంతేకాదండి, మీకు ఇక్కడ నెయ్యి అన్నది ఇష్టం లేదు అనుకోని నెయ్యి అన్నది స్కిప్ చేసేయచ్చు అనమాట. ఈ ragi పిండి అన్నది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇది వేపుకోవడానికి ఎక్కువసేపు పట్టదనమాట, చాలా తక్కువ సేపులోనే వేపేసుకోవచ్చు. ఇలా వేగినటువంటి ragi పిండిని పొయ్యి అన్నది ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు ఉన్నాయి కదండి, వీటి మీద పొట్టంతా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఈ పల్లీలను వేసుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి నేనైతే వన్ కప్ బెల్లాన్ని వేసుకుంటున్నాను. అంతేకాదండి, ఇక్కడ స్వీట్ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ragi పిండిని కూడా వేసుకొని ఒక రెండు పల్సులు ఇచ్చుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి ragi పిండిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉండలు చుట్టుకోవటమేనండి. మీకు ఇక్కడ ఉండలు రాలేదు అనుకోండి, దీనిలోకి కాగబెట్టినటువంటి one or two tablespoon నెయ్యిని వేసుకొని కలుపుకొని ఉండలు చుట్టుకోవటమేనండి. ఇలా ఉండలు చుట్టుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోని వీటిని స్టోర్ చేసుకున్నారనుకోండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు వీటిని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంతేనండి, మన ఆరోగ్యానికి ఎంతో మంచి చేసేటువంటి వయసుతో సంబంధం లేకుండా వచ్చేటువంటి మోకాళ్ళ నొప్పులకి చెక్ పెట్టాలంటే మనం రోజు కనీసం ఒక్క laddu అయినా తీసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న లడ్డూని మీరు కూడా ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.